పార్టీ నాయకులకి అందరికీ నమస్కారం. కానీ కుప్పం నియోజకవర్గానికి congress party కార్యకర్తలు రాష్ట్రం మొత్తం ఒకవైపు అయితే కుప్పం నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలే ఇంకొక వైపు. ఇటు ప్రాణాలు పోయినా, కొట్లాడినా, ఎదుటోళ్ళు చెప్పులతో కొట్టినా, రాళ్లతో కొట్టినా ఎదురొడ్డి పోరాడి రక్తాలు దారం పోసి పార్టీని నిలబెట్టుకొస్తున్నాం. అటువంటిది కాకుండా ఎవడో ఒక పనికిరాని వెధవ పార్టీ అధిష్టానానికి తప్పుడు సంకేతం ఇచ్చి కోవర్టు టికెట్కు డబ్బులు అమ్ముడు పోయారు. పార్టీ అధిష్టానము ఒక వ్యక్తి కోవర్టు దగ్గర నుంచి వైసీపీ వాళ్ళు కావచ్చు, టీడీపీ వాళ్ళు కావచ్చు, ఒక ఇద్దరు వ్యక్తులు, మాకు ఆ వ్యక్తులు కూడా దగ్గరలో మేము బయటపెడతాం. ఒక ఇద్దరు వ్యక్తుల ద్వారా పార్టీ కుప్పం congress టికెట్ని బస్టాండ్లో అమ్మబలికినారు, అమ్మినారు. బస్టాండ్లో మనం న్యూస్ పేపరు, వాటర్ ప్యాకెట్లు, చాక్లెట్లు ఏ విధంగా కొనుక్కున్నామో congress party లో టికెట్ని ఈరోజు ఆ విధంగా అమ్ముతున్నారు. దీనికి కారణం congress party ని నాశనం చేయాలా, congress party ఆంధ్రలో భూస్థాపితం కావాలనేది వీళ్ళ కుట్ర. వీళ్ళ కుట్ర కుతంత్రాల వల్ల సామాన్య కార్యకర్తలు congress కి చాలా వీర విధేయులుగా పనిచేస్తున్నటువంటి వ్యక్తులు నాశనం అయిపోతున్నాం. కుటుంబాలను త్యాగం చేసి, మా పదవులను త్యాగం చేసి, మా ఆస్తులను త్యాగం చేసి అన్నీ పోగొట్టుకొని ఈరోజు మేము వచ్చి వీధుల్లో నిలబడితే కనీసం మాకు అధిష్టానం కను సైగ లేకుండా, మమ్మల్ని సంప్రదించకుండా ఎవనో ఒకరిని ఎత్తుకొచ్చి కుప్పంలో పెడితే మేము వాడికి పనిచేయాలా? కానీ ఇప్పటికైనా పార్టీ అధిష్టానము గొప్ప నిర్ణయం తీసుకుంటే congress ని బతుకుతుంది. లేదంటే congress party కావచ్చు, భవిష్యత్తు తరాలు కూడా ఈ అధిష్టానాన్ని చీత్కరించే రోజులు కూడా దగ్గర పడతాయి. భవిష్యత్తు తరాలు క్షమించదు. ఎవరైతే ఈ డీసీసీ ఎవరైతే ఉన్నారో, ఈ వర్కింగ్ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర చిల్లరకు అమ్ముడుపోయినటువంటి వెధవలు పార్టీని నాశనం చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా వాళ్ళు అధిష్టానం వరకు పోవాలా. అధిష్టానానికి తప్పు నిర్ణయించినటువంటి కోవట్లను నాశనం చేసి, కోవట్లు నాశనం చేసి చీడ పురుగులను బయట పంపితేనే congress బాగుపడుతుంది, కార్యకర్తలు బాగుంటారు. ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.